అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బకాయిలపై ఇప్పటివరకు అందిన తాజా సమాచారం. రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల ఇరవై నాలుగు వరకు గల బిల్లులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో మనకి మంగళవారం నాటికి మరో నాలుగు వేల కోట్లను అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఆర్బీఐ బాండ్ల వేలంలో పాల్గొని సమీకరించబోతుందండి. సో ఈ తరుణంలో పెండింగ్లో ఉన్నటువంటి కాస్త బిల్లులు ఏమైనా క్లియర్ అవుతాయా అనేది ప్రభుత్వ ఉద్యోగులు అయితే అనుకుంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ క్లియర్ చేసి వారి యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా అడుగుతున్నారు. సో అయితే మనకి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి తాజా సమాచారం, I mean పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఒకసారి గమనిద్దామండి. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ వరకు గల ఇరవై ఒక్క నెలల పీఆర్సీ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇక రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రావాల్సినటువంటి డిఏ బకాయిలు ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే ఒక్కో ఉద్యోగికి సుమారుగా నూట తొంభై రెండు నెలల బకాయిలు అయితే రావాలి. రాష్ట్రంలో పదివేల బేసిక్ పెన్షన్ ఉన్న వారికి డెబ్బై వేల రూపాయలు, ఇరవై వేలు బేసిక్ ఉన్న పెన్షనర్లకు సంబంధించి ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి లక్ష నలభై వేల రూపాయల వరకు పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయండి. సో ఈ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయులకి మేలు చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారండి. సో మనకి మంగళవారం నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో నాలుగు వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆర్బీఐ బాండ్ల వేలం వేలం ద్వారా రాబోతున్నాయి. సో కాబట్టి దీనికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ ఏమైనా ఎలక్షన్ కమిషన్ అయితే రిలీజ్ చేస్తుందా లేదా అనేది వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. ప్రతి ఒక్కరు కూడా బకాయిలన్నీ జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a next.